తరతరాలుగా నాన్న ఎందుకు వెనక పడ్డాడు నాన్న ఇలా వెనకబడడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నెముక కావడమే వెన్నెముక వెనక ఉండగట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నా ఇదే నేను నాన్న వెనకబడిపోవడానికి కారణం కాని నాన్న ప్రేమ అనంతరం నాన్న ప్రేమ వెనకట్టలేనిది అలాంటి నాన్న ప్రేమ చూపించడానికి ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు వచ్చిందంటే బ్రతకడం కష్టం ఇక చాలా సార్లు చెప్పాను నువ్వు ఎక్కువ పని చేయకుండా రెస్ట్ తీసుకోవాలి కానీ నువ్వు కూతురు కూతురు ఆనందం అని చెప్పి నీ ఆరోగ్యం పాటు చేసుకుంటావు ఇలా అయితే బ్రతకడం కష్టం నా కూతురి ఆనందం కంటే ఏది ముఖ్యం కాదు తనని ఆనందంగా వచ్చడంలోనే నేను ఆనందంగా ఉంటాను आएंगे बैठे वाली बेटी को खिलौने से पूछो ये दरिद्र दरिद्र फूलन बैठे चुनरी में मौत की चुंबन से कहीं नाला कौन उसको नाला बहुत तेजी लगे बदलता परिपाटी बहुत कुने दे, दे पर

ఎక్కడయ్యా నా అద్దె డబ్బులు ఆరు నెలల నుండి అడుగుతున్నాడు ఈ రోజుకి ఇంకా ఎక్కలేదు ఇలా అయితే ఉండదయ్యా మా ఇల్లు ఇప్పుడే ఈ క్షణం ఖాళీ చేసి వెళ్ళి చిన్నగా మాట్లాడేస్తుందా ఏంటి చిన్నగా మాట్లాడాలి అతి కట్టడం చాటి కానీ కూతురు ముందు పరువు కావాల్సి వచ్చిందా రేపు కల్లా నా అద్దె డబ్బులు నాకు ఇంట్లో ఒక్క సామాన్ కూడా ఉండేవాడు ఏమైంది నేను మొత్తం నువ్వేం బాగా కడుతున్నావా నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేస్తాను మనమే ఒక మంచిని కట్టుకొని ఆనందంగా ఉంటాం అప్పుడు ఎవరిని నాకులు

మన కష్టాలన్నీ తీరిపోతాయి హ్యాపీ టు బి యు నీ ప్రశ్న ముఖం ఎప్పుడూ బతుకునగా జగతమా కోసం ఎదురు చూస్తూ ఉంటాను వరగా చివరి కత్తి దగ్గర లాంటి సంపాదించే ఉంటా ఏ గాను అవును తొమ్మిది ఎరిగినా నా బంగారు తల్లి నేను పనిచేయట్లేదు డబ్బులకి ఇబ్బంది పడుతున్నా అని తాను జాబ్ చేస్తానని ఇంటర్వీకి వెళ్ళింది సర్లే నేను ఇంకా ఎన్ని రోజులు నష్టాను కూడా తెలియదు తల్లి జాబ్ వస్తే తనే హ్యాపీగా ఉంటుంది నా పాపకి జాబ్ వస్తుంది జాబ్ వస్తుంది